మా వెన్నంటే ఉండి మాకు మనోధైర్యాన్ని కల్పిస్తూ మరి పశ్చిమ సీటుని ఇక్కడ పోతిన మహేష్ గారికి కేటాయించడం న్యాయం, ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ మీరు మాకు అండగా నిలుస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకొని శాంతియుతంగా పోతిన మహేష్ గారికి సీట్ ఇవ్వటం న్యాయం, ధర్మం అని చెప్పి మేమందరం ఈ రోజున ప్రెస్ మీట్ పెడతానికి కారణం. చాలామంది అడుగుతా ఉన్నారు, మహేష్ గారికి ఎందుకు సీట్ లేదు? ప్రజల్లో ఇంత స్పందన ఉండి ప్రజలు ఫలానా వ్యక్తి కావాలని కోరుకుంటుంటే లబ్బర చెప్పులు వేసుకునేవాడు కూడా రాజ్యాధికారం కావాలని ఇంత మందిని ఆయన విజయవాడ నగరంలో పార్టీ బలోపేతానికి కృషి చేసి ఇంత నిలబెడితే ఆయనకి సీటు లేకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పునరాలోచన చేసి బీఫామ్ ఇచ్చే ముందు కూడా అభ్యర్థులను మార్చే సందర్భాలు చాలా ఉన్నాయి, మనం చూసాం. అలాగే మీరు మనసు మార్చుకొని మన పోతిన మహేష్ గారికి పశ్చిమ సీటు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బలంగా పోరాడే వ్యక్తి, ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తి, ప్రజల కోసం నిరంతరం తన కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం, ప్రజాసేవ కోసం పోరాడిన వ్యక్తి ఎవరైనా ఉంటే విజయవాడ నగరంలో అది పోతిన మహేష్ గారు అని చెప్పి నేను ఖండాబద్ధంగా చెప్పదలుచుకున్నాను. మీరందరూ కూడా ఒకసారి పార్టీ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఎవరో నలుగురు ఐదుగురు మాటలు కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తల మనోభావాలు ప్రశ్నిస్తున్నారు ప్రజలు. మీ నాయకుడికి సీటు లేదేంటి, పోతిన మహేష్ గారికి సీటు ఇవ్వలేదేంటని వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆవేదన చెంది ఈ ప్రెస్ మీట్ పెట్టి సెంట్రల్ నియోజకవర్గం తరఫున పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి పునరాలోచన చేసి మహేష్ గారికి పశ్చిమ నియోజకవర్గం సీట్ ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు లక్ష్మీ అపర్ణ, 31వ డివిజన్ జనసేన పార్టీ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన పోతిన మహేష్ గారు ఈ పశ్చిమ నియోజకవర్గ సీటు కేటాయించకపోవడంపై మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి డివిజన్ ప్రెసిడెంట్ అందరూ మద్దతుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత 2019 నుంచి మన మహేష్ గారు ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలపై పోరాటాలు చేసి సమస్య తనదై భావించి నిలబడిన వ్యక్తి, నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, ఒక విద్యావంతుడు. అలాగే కష్టం వచ్చింది అని తలుపు తడితే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తన వెన్నంటి నించిన వ్యక్తి, పోరాట యోధుడు ఆయన మన మహేష్ గారికి సీటు కేటాయించుకోవడం మమ్మల్ని అందరినీ మనసులో కలవత చెందింది.
సో ఈ సందర్భంగా మేమందరం కూడా మీ అందరికీ విన్నవించుకోవడం ఏంటంటే, మాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన మహేష్ గారు ఎన్నో సమస్యలపై పోరాట చేసిన వ్యక్తి, రాత్రనక పగలనక రేయనక కష్టపడిన వ్యక్తి, కొండనక గుట్టనక వ్యక్తి కష్టపడిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి సీటు కేటాయించుకోవడం అనేది మేము మా ప్రజల గుండెల్లో ఉన్న మనిషి మేము అందరం కూడా చాలా బాధపడుతున్నాము. కాబట్టి రాజధాని నగరం మన రాష్ట్ర నడిబొడ్డు అయిన మన విజయవాడకి ఈ 3 నియోజకవర్గాల్లో సీటు కేటాయించకపోవడం, అలాగే మనం గెలుచుకునే సీట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ముందు మన జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గానికి, అలాంటిది ఆ సీటును కోల్పోవడం అనేది ఒకసారి పునరాలోచించాలి. ఆ సీటు కేటాయించుకోవడం అనేది మనం పునరాలోచించాలి. అలాగే మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మన రాజకీయాలు,
జెండా ఉనికి.
మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన రాజకీయ భవిష్యత్తు కోసం ఎంత పోరాటం చేసిన వ్యక్తి మన మహేష్ గారు. సో ఇటువంటి వ్యక్తికి మనందరం కూడా మద్దతు తెలియజేయాలనుకుంటూ కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మా తరపున, అలాగే మా జన సైనికుల తరపున, మన డివిజన్ నాయకుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
పేరు సయ్యద్ అస్మా, సెంట్రల్ నియోజకవర్గం 58వ డివిజన్. ఇప్పుడు మనము పోతిన వెంకట మహేష్ గారికి సీటు ఎందుకు ఇవ్వలేదు అని ఆవేదన చెందుతున్నామండి. ఇది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. కూటమిలో భాగమా లేకపోతే పొత్తులో భాగమా ఏమిటి అనేది తెలియట్లేదు. 2019 ఎలక్షన్లో ఆయనకి ఓట్లు 22,000 వచ్చింది. ఇప్పుడు ఆయన ఓటు బ్యాంకుని ఇంకా పెంచుకున్నారు. అటువంటి సమయంలో ఆయనకు సీటు ఇవ్వకుండా పొత్తులో భాగంగా వేరే వారికి సీటు అనేది ఇస్తున్నారు. ఆయన ఓటు బ్యాంకుని పెంచుకొని పోరాట యోధుడుగా పేరు పొందాడు పశ్చిమ నియోజకవర్గం. అటువంటి నాయకులను వదులుకొని వేరే వాళ్ళకి సీటు ఇవ్వడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకుడైన అధినాయకుడైన మిమ్మల్ని మేము ఒకటే అర్థిస్తున్నాము, ఒకసారి పునరాలోచన చేసుకోండి, రీకన్సిడరేషన్ చేసుకోండి, ఆయనకి సీట్ అనేది కేటాయించండి. ఇంకా టైం ఉంది, బీసీ ఫామ్ ఇచ్చే లోపైనా సరే మీరు ఒకసారి పెద్దవాళ్ళతో మాట్లాడండి, ఢిల్లీ వ్యాప్తిగా ఆయనకి సీట్ అనేది కేటాయించండి. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకు, జనసేన పార్టీ జన సైనికులకు, వీర మహిళలకు, డివిజన్ అధ్యక్షులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ సెంట్రల్ నియోజకవర్గం మొత్తం కూడా చాలా బాధతో ఉందండి. ప్రతి ఒక్కరు కూడాను చాలా ఆవేదన చెందుతున్నారు. పోతిన వెంకట మహేష్ గారి సీటు రాకపోవడంపై 2019లో ఆయన ఓడిపోయినప్పటికి కూడా ప్రతి ఒక్క సమస్య కూడా ఆయన సమస్యగా భావించి ప్రజల్లో ఉన్న వ్యక్తి పోతిన మహేష్ గారు. ఓడిపోయినప్పుడు కూడా వెన్నుచూపు వ్యక్తి పోతిన మహేష్ గారు. ప్రజల సమస్యలు, పోరాటాలు, ఉద్యమాలు అన్నీ కూడా నిరంతరం కూడా ఆయన ప్రజల్లోనే ఉన్న వ్యక్తి, ప్రజలందరినీ మెప్పించిన వ్యక్తి.
కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా ముస్లిం మైనారిటీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ప్రతి ఒక్కరిని కూడా అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ప్రతి ఒక్కరిలో కూడా ఆయన మంచి అనిపించుకున్న వ్యక్తి అండి. అలాంటి ఒక బీసీ నాయకుడికి సీటు ఇవ్వకపోవడం మాకు చాలా బాధగా ఉంది. బీసీలు అందరి తరపునే కాకుండా ప్రతి అందరి తరపున కూడా ఆయనకి సీటు రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే అన్ని అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా టీడీపీతో పొత్తు అనగానే పొత్తు వద్దు వద్దు అన్న అందరూ కూడా విమర్శించారు, టీడీపీతో పొత్తు వద్దని. కానీ మహేష్ గారు మాత్రమే అన్నయ్య దారిలో నడుస్తూ పొత్తు పెట్టుకుంటే మనం జగన్మోహన్ రెడ్డిని ఓడించగలం, రాష్ట్రానికి మంచి జరుగుతుందని చెప్పని ముందుగా స్పందించిన వ్యక్తి కూడా మహేష్ గారేనండి. అందువలన అన్నయ్య అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తి కాబట్టి మహేష్ గారికి ఖచ్చితంగా ఈ సీట్ రావడం ధర్మం, న్యాయం అని నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడాను అదే విధంగా భావిస్తున్నారు. అందరూ కూడాను సపోర్ట్ చేయాలని చెప్పి అన్నయ్యకి ఒకసారి మరొకసారి ఆలోచించాలని చెప్పని కోరుకుంటున్నాను. ప్రతి అందరూ కూడాను అదే ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఒకసారి పునరాలోచన చేయాలని చెప్పని మహేష్ గారికి సీట్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అడగాలని అనుకున్నాను. ఎప్పుడు పోతిన మహేష్ గారిని మీరు సపోర్ట్ చేసే వ్యక్తిని ఈరోజు ఎందుకని వదిలేశారు? మీరు ఇటుక ఇటుక కట్టుకొని ఇల్లు కట్టుకున్నానన్నారు, ఒక పిల్లర్ మీద కూల్చేశారు, మీకు మీరే కూల్చేశారు. ఈ రాజధానిలో ఒక సీట్ అంటూ జనసేన అనేది ఒక సీటు లేకుండా మీరు చేస్తున్నారు. అంటే జనసేన అనేది ఇక నుంచి ఇక్కడి రాజధానిలో లేదు, మీరు అది గుర్తించలేకపోయారు. ఒక బీసీ వ్యక్తికి కూడా ఇక ఈ రాజధానిలో సీటు లేదు. ప్లస్ అది కాకోకుండా మేము ఎవరిని అడగాలండి? జనసేన తరపున మేము ఏమన్నా ఇబ్బంది కలిగితే మేము ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? అది మీరు ఒక్కసారి గుర్తించుకొని దయచేసి మా కోసం, జనసేన పార్టీ కోసం అహర్నిశలు ఉద్యమాలు చేసి కష్టపడే వ్యక్తిని, పిలిస్తే పలికే వ్యక్తి, దయచేసి ఒకసారి మీరు గుర్తుపెట్టుకొని ఆయనకి మళ్ళీ ఒకసారి ఆలోచించి సీట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము సార్.
విజయవాడ సెంట్రల్ 26వ డివిజన్ అధ్యక్షుడిని. అలాంటి కింద స్థాయి వాళ్ళని చాలా మందిని మహేష్ గారు ప్రోత్సహించి రాజకీయ నాయకులుగా తయారు చేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఒకటే విజ్ఞప్తి నేను ఆయన కోరుకుంటున్నా. ఎందుకంటే 2009లో పశ్చిమ నియోజకవర్గం గెలిచాం, తూర్పు గెలిచాం, సెంటర్లో కూడా 600 ఓట్లతోనే ఓడిపోయాం మనం. సరే 2019లో మనల్ని నమ్మలా, సరే 2024లో అయినా సరే ఒక్క సీట్ అయినా సరే మన విజయవాడ సిటీలో ఒక్క సీట్ కూడా లేకుండా ఉండడం చాలా బాధాకరం అండి. అంతేగాని మిమ్మల్ని ఏదో ధిక్కరించి మాట్లాడాలని కాదు, మీకు మేము అర్పిస్తున్నాం. ఎందుకంటే మహేష్ గారు మీరెలాగో మీలాగే ఆయన కూడా మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించి మిమ్మల్ని అందరినీ వెన్నుండి నడిపించి ఆయన ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఏంటి శంకరు ఏంటి చెప్పు అని అనే ఆయనే కానీ ఏ రోజు మమ్మల్ని విసుక్కొని ఆయన ఏ రోజు మమ్మల్ని చులకనగా చూడలేదు. ఆ సొంత కుటుంబ సభ్యుల్లాగే మమ్మల్ని దగ్గరుండి ప్రోత్సహించారే కానీ ఏ రోజు మమ్మల్ని తక్కువ చేయలేదు. ఆయన సీటు ఇవ్వటం న్యాయం, ఇవ్వాలి. ఆయన కోసం మేమందరం చాలా బాధపడుతున్నాం. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో బాధపడ్డారంటే ఒక అర్థం, సెంటర్లో కూడా పార్టీ కార్యకర్తలు కాదు వేరే పార్టీ వాళ్ళు కూడా మహేష్ గారి సీట్ లేదా అని చాలా బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాన్ని మీరు ఇంకోసారి రిక్వెస్ట్ చేసి మీరు ఇంకోసారి పునరాలోచించుకొని మహేష్ గారికి మాత్రం సెంటర్లో పశ్చిమ నియోజకవర్గంలో ఆయనకి టికెట్ ఇవ్వాలని నేను మా సెంట్రల్ నియోజకవర్గం అందరితో తరఫున మేమందరం అర్థిస్తున్నాము పవన్ కళ్యాణ్ గారికి. అంతేగాని పార్టీని ధిక్కరించి కానీ మిమ్మల్ని ఎదిరించి మాట్లాడే ఇది కాదు, మిమ్మల్ని అర్థిస్తున్నాం అంతే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అరవల్లి ఆర్యబేగము, సెంట్రల్ నియోజకవర్గం జనసేన పార్టీ నగర కార్యదర్శిని. పోతిన మహేష్ గారికి పశ్చిమ నియోజకవర్గం టికెట్ ఇవ్వడం అనేది న్యాయం అని మేము న్యాయ పోరాటమే చేస్తున్నాము. ఎందుకంటే ఇంతవరకు విజయవాడలో జనసేన పార్టీ అనే మాట వినబడుతుందంటే దానికి ప్రధాన కారణమైనటువంటి నేత ఇక్కడ మా అందరి మనిషి అన్నయ్యలాగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తూ ఉన్నారు ఇప్పటిదాకా. మేము ఒకటే అర్థిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని మహేష్ గారిలో చూస్తున్నాం మేము విజయవాడలో ఇంతవరకు. మా కోరిక ఒకటే ఒకటి, జనసేన జెండా విజయవాడలో ఎగరాలని అనుకుంటున్నాము ఒక నియోజకవర్గంలో అయినా. దానికి మేమందరం బలంగా సిద్ధంగా ఉన్నాం పనిచేయడానికి. మీరు టికెట్ ఇవ్వడం ఆలస్యము, మహేష్ గారు తోడుగా మేమందరం ఉంటాము. అది సెంట్రల్ నియోజకవర్గం అందరి తరపు నుంచి మేము అర్థిస్తున్నాం. మిమ్మల్ని చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాం మిమ్మల్ని, దయచేసి మా మహేష్ గారికి టికెట్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.